రాముడు చూసింది అమ్మవారు సల్వడాగా కలిపి 12 పుట్ల ఉగ్గు కొలుసు దిగ కొట్టబట్టేను రా. 12 పుట్ల ఉగ్గు కొలుసు దిగ కొట్టుకొని రాముని కుడి భుజం మీద సల్వడార ఆగింది. రామ ఓ రామ.
గట్టిగా చప్పట్లు కొట్టాలా?
పూజ చేసేవాడు నా యొక్క రాముడు, నా యొక్క ఇష్టదేవుడు వచ్చిండని చెప్పి 12 పుట్ల ఉగ్గు కొలుసు దిగ కొట్టుకొని రాముని కుడి భుజం మీద బారిందట.
అయ్యో
పట్టిండే భార్గవి రామయ్య.
రామయ్య.
కన్న తండ్రి దగ్గర, కన్న తండ్రి వేడాకు మేడగల్ల వచ్చింట.
తల్లి వేడాకు
కన్న తల్లి భవనము దగ్గర వచ్చిండు. అమ్మ రేణుకాదేవి, అమ్మ రేణుకాదేవి పోయిన కార్యాన్ని సఫలం చేసుకుని వచ్చిందమ్మా.
కుమారా,
నీ కొడుకు రాముడంటే అటువంటి అందవంతుడు అనుకుంటివా? ఉత్తరవరాధ హృదయ పుట్టిన క్షత్రియ రాజ ధరదయ పుట్టిన చండాప చంద్రుడు ప్రసన్న రాముణ్ణి త్రేతాయుగమందు లక్ష్మీ ప్రియ వల్లభుడనయ్యి మరి ఒక్క రూపమున రేణుకాదేవి గర్భ చరిత్రుడనై శ్రీ పరశురాముడనయ్యి రేణుక
కుమారా, తెచ్చినావా నానా ఉంగరము?
అమ్మా ఇదిగో బొంగరము, ఇదిగో సలవడాగా.
కుమారా,
అమ్మా సలవడాగను తెచ్చినాను, బొంగరము తెచ్చినాను, బొంగరము దగ్గర జాల తెచ్చినాను తల్లి.
కుమారా,
ఇక నేను మాటలాడడానికి సెలవియ్యాలి.
కుమార, కుమారా పరశురామ, ఆటలాడుతానంటావు కుమార, ఆటకు నాకు సెలవు పెట్టమంటావయ్యా. మరి కలియేడు మేడల్లా చంపలయ్య, చిట్కలయ్య, డొక్కలయ్య ముగ్గురు తమ్ములతోటి మీ నలుగురు తోడ పుట్టింది ఆడవిల్ల సిరియాల గౌరమ్మ ఉన్నదయ్యా. కలియేడు మేడలలోన ఆటలైనా మీరు ఆడరయ్యా. కలియేడు మేడల్ల కొడుకు ఆటలైనా మీరు ఆడరయ్యా. దూరమాడ దాదు మేడలున్నాయి కుమారా, దూరమాడ దాదు మేడలున్నాయి, ఆటలైనా మీరు ఆడరయ్యా.
ఆహా జనని
బలుకు బలుకు మిద్దలేమో బంగారీ లోగిళ్ళలోన మన ఉన్నారు మేడ లోపల ఆటలాడుండి నానా.
మీరు ఆటలైనా ఆడరయ్యో కన్నతోని నేను చూసదాను.
నేను స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
ఆటలైనా మీరు ఆడరయ్యో కళ్ళతోని నేను చూసదాను.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
నేను కన్నతో చూస్తానా మనకి ఆనందమవు రావా.
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
కుమార రఘువీర నందన, మీ ముగ్గురు తమ్ములు నీ చెల్లెలు కూడా 5 మంది కలిసి మన మేడ లోపల ఆటలు ఆడుండి నానా.
అమ్మా
కుమార,
తమ్ములతోటి చెల్లెతోటి ఆటలాడమంటున్నావు.
ఎక్కడ తీసుకున్నా? అవును కుమార, ఆటలాడితే నాకు ఎంతో ఆనందం నాన్న మన మేడ లోపల ఆటలాడితే.
అమ్మా రేణుకాదేవి, నలుగురు పుట్టే తల్లికి నలుగురు పుట్టిన వాళ్ళు ఒకే తెలివి ఉండదు, ఒకే రాత ఉండదు.
ఆహా, ఉండదు ఉండదు. మీ తమ్ముడు టీచర్ ఆయన ఒక్కది.
అమ్మా జనని రేణుకాదేవి, అదే అమ్మా
కుమారా,
ఆటలాడుకుంటుండగా భవనము లోపల ఆటలాడుకుంటుండగా నా తమ్ముడు అటువంటి చంపనేశుడు డొక్కలయ్యా చిటికలయ్యా నా చెల్ల గౌరితోటి ఆటలాడంగా నా తమ్మిని బొంగురమే వచ్చి నా బొంగురానికి తలగొచ్చు, నా బొంగురం వచ్చి నా తమ్మినికి తలగొచ్చు.
ఆహా,
ఓడిపోయిన వారికి బాధ లెక్కుంటే గెలిచిన వారికి నవ్వుకుంటా పోతాడమ్మా రేణుకాదేవి. నాలుగు వేదములు వారి శాస్త్రములు 18 పురాణములు భారత భాగవతం వారికి పురాణములు రాత చరిత్రలు చదివిన రేణుకాదేవి. అది నీకు తెలియదా?
ఆహా,
ఓడిపోయిన వారికి బాధ ఎక్కువ ఉంటుంది, నా బొంగరం మలిగిపోయిందని చెప్పి నీ అమ్మంటే నీకే వస్తుందా రాదా తల్లి రేణుకా ఎల్లమ్మ?
నాకేమొస్తుంది నానా?
నీ అమ్మంటే ఎవరికి వస్తుందమ్మా?
నాకేమొస్తుంది నానా?
నా తల్లి మీద ఈ గాలకుంట నేను కన్న కొడుకులు పెద్ద కుమారుణ్ణయ్యుండి అమ్మా రేణుకాదేవి, నీ కొడుకు రాముడంటే ఏమనుకుంటావమ్మా?
ఆహా, ఆహా,
అమ్మంటే నేను అరగంట సేపు ఆలస్యం చేయకుండా కంటిలో ఖండన చేసి
ఆహా, ఒక్కరొక్క మాట నువ్వు కూడా మా కొడుకు ఒక్కోడు.
ఒక్క మాట నిన్నన్నా గాని నేను కంటిలో నిద్రపోను అని ప్రాణం. అమ్మ రేణుకాదేవి
ఆహా,
ఏమనుకుంటే భార్గవి పరశురాముణ్ణి
నా మీద ఆగలేడు కానీ ఆయన కొడతాడు.
అందరి కొట్టొస్తే కానీ ఎవరు నిన్న నీ మీద అయితే ఇక.
నా మీద ఆగలే, ఇలా ఈ ఆగలేడు కానీ ఆయన కొడతాడు.
అమ్మా నాకు సరొచ్చిన వాళ్ళు అటువంటి నాకు మేనబాబులు కావాలి, నీకు మేనల్లుళ్ళు కావాలి, నేను కోడలు కొడుకులై ఉండాలి, నీకు ఆడపిల్ల కొడుకులై ఉండాలి.
కుమారా,
అటువంటి వారాలు ఎక్కడున్నారమ్మా?
ఎక్కడున్నారమ్మా?
సెలవు దేవత.
అటువంటి వాడాలు ఎక్కడున్నారమ్మా?
అటువంటి వాడాలు ఎక్కడున్నాయమ్మా?
నీకు మేనల్లుళ్ళు, నాకు మేన బావలు కావాలి. నేను కోడదాని కొడుకులు ఉండాలి, ఆడపిల్ల కొడుకులు అయి ఉండాలి, మేన బావల వరుస ఉండాలి రేణుక.
రామ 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 రామ. కుమారా, కుమారా, కుమారా పరశురామ. మరి అటువంటి వాళ్ళు ఎక్కడున్నారంటే ఏమంటే చెప్పాలి కుమారా పరశురామ. జయలింగాల పట్నం వేలవాడు శివలింగ భూపతి, శివలింగ భూపతి వారి బహుదేవి ఉన్నది. బహుదేవి కన్న కొడుకులు 7 మంది బాలికే మలిశెట్టి రాజులైనా. నీకు మేన బావలు కావాలి, నాకు మేనల్లుళ్ళు కావాలి రామా. వరుసైన వారు గాచోట ఉన్నారు బారుగారు రామా.
కాచోట ఉన్నారు
గాచోట ఉన్నారు బారుగారు రామా.
కాచోట ఉన్నారు భార్గవి రామ.
నీకు మేన బావలు కావాలి, నాకు మేనల్లుళ్ళు కావాలి. నీకు వరుసైన వాళ్ళు గాచోట ఉన్నారు రామా.
రామ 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 రామ. అమ్మా జనని జైలింగాల పట్టణంలో ఉన్నటువంటి ఏడుగురు బల్యవాళ్ళకి మేనల్లుళ్ళు, నాకు మేనబావలు, బాబుదేవి పుత్రుడైనటువంటి నాకు మేనబావలు కావాలనా?
కుమారా, కుమారా, అవును కుమారా.
అమ్మా రేణుకా జనని, ఆటలాడటానికి ఆసన్నమైతున్నది. అమ్మా సెలవు నాకు పెట్టావు నన్ను గన్న జనని, సెలవు నాకు పెట్టావే నన్ను గన్న జనని.
కుమారా, కొడుకా సల్లంగా పోయి రావురా బాల పరశురామా.
సల్లంగా పోయి రావు రామ పరశురామ,
ఇది కన్న తల్లి దీవానా భారీగా
నా తల్లి దీవానా బాలపరశురామ.
ఆటల విజయం సాధించి రారా రామయ్యో.
రామ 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 రామ. చెల్ల దగ్గరకు వచ్చిండు బాల పరశురామ. బాల పరశురామ. రామమ్మ నా చెల్లె చెల్ల గౌరీదేవి,
రామమ్మ నా చెల్లె చెల్లె గౌరీదేవి.
చెల్లెలా దీవిచ్చి దీవనార్తిగా నాకు పెట్టవమ్మా,
దీవిచ్చి దీవనార్తిగా నాకు పెట్టవమ్మా.
దీవిచ్చి దీవనార్తిగా నాకు పెట్టు చెల్లె,
దీవిచ్చి దీవనార్తిగా నాకు పెట్టు చెల్లె.
చెల్లెలా చల్లంగా వరదిల్లు
ఓ రామా, చల్లంగా వరదిల్లు అన్నారయ్యా.
సల్లంగా నాయన్న ఓయన్న పరశురామ,
అన్నన్న నాయన్న ఓయన్న పరశురామ.
అన్నరావు నాయన్న ఓ అన్న పరశురామ.
అన్నరావు
క్షేమంగా వెళ్ళిపోయి లాభంగా తిరిగి రాము.
శివంగా వెళ్ళిపోయి లాభంగా తిరిగి రాము.
ఆడి విల్ల దీవానా అర్తివాని దీవేనా.
అడవిల్ల దీవెనా, అతివాడ దీవెనా.
ఆటకంట వెళ్ళిపోయిన కాట పాలివాని హస్తము కింది కావాలి, నీ యొక్క ధర్మహస్తం మీది కావాలి.
అయ్యో రామ.
అమ్మవారు నాయమ్మ, ఆ తల్లి గౌరమ్మ.
అమ్మవారు నాయమ్మ, ఆ తల్లి గౌరమ్మ.
దీవించి దీవెన తల్లి కూడా పెట్టినది.
దీవించి దీవెన తల్లి కూడా పెట్టినది.
ఆ దీవించి దీవెనార్తి పెట్టినప్పుడు
చెల్లెలా, చెల్లెలా, సెలవు నాకు పెట్టితివా?
అన్నయ్య, అన్నయ్య,
వాక్య నాకు ఇచ్చితివా చెల్లె?
ఇచ్చినన్నా.
ఇంటిలో ఇల్లాలి దీవెన కడప దాటుతున్న కన్న తల్లి దీవెన, ఆడపిల్ల దీవెన, అర్థమాల దీవెన అన్నారే. రాముడే రఘువంశ రామ ఉత్తర రాత్ర హృదయ పుట్టిన చంద్రియ రాజుల శరదీయ పుట్టిన చండాపుర సెల్లు సన్న వీరుడేనా. రాముడు శివధనుసు పట్టిండు రాముడు రాముడు. మరి అటువంటి కనుక రామ బాణం పట్టిండు రామ రఘువీరనందరుడైనా. తమ్ముడా జంపనేశ,
జంపన్న,
జంపనేశ, తొందరగా నీవు వెళ్ళిపోయి జైలింగాల పట్నంలో ఉన్నటువంటి మన మేనమామలైన ఆటలకు సిద్ధంగా చెప్పండి. రంగస్థలములో ఆటకు ఏర్పాటు చేయండి. రంగస్థలములో బంగారు మేదులేసి రంగస్థలంలో ఆటకు ఏర్పాటు చేయండి. నీకన్నా ముందే నేను ఉత్తరం పంపిస్తున్నాను. అటువంటి అందరాని చోట కందుకున్నాడు, ఉండరాని చోట ముళ్ళందుకున్నాడు. గిరగిర పరమాను రాసిండు రామ కోదండ పాణి. మామలారా, నేను రాయమనగా ఏమనగా, మీ యొక్క దగ్గరికి అటువంటి నాకు మేనభావన నేను మేనబామ్మార్దిని. ఆడపిల్ల కొడుకులు మీరున్నారు, మరి కోడలాని కొడుకులు నేనున్నాను. మీకు తోడి ఆటలు ఆడడానికి మరి నేను వస్తున్నా, మీరు సిద్ధం కావండి. రామబాణం అటువంటి కనుక రామబాణానికి ఉత్తరాన్ని కట్టిండు. అటువంటి రామబాణం ధనుసు చేతబట్టి రామా రాముడే కోదండ రాముడైనా ఇక రామబాణమే పట్టిండురా. రామయ్యో. అటువంటి రామ బాణం వచ్చినది కనుక జైలింగాల పట్నము లోపలటువంటి మంచటి రాజుల మరి రాజ కచ్చిరి మీద పడ్డది బాణమైనా. ఇది ఎవరిది కాదు, రాముని బాణమైనా. రాముని అటువంటి బాణము, బాణానికి ఉన్నది ఉత్తరము చదువు పట్టిన బలిజవాళ్ళు.
జయలింగాల పట్నం లోపల ఏడు మంది మలిశెట్టి రాజులు కళ్ళవార చూడబట్టే.
ఎవరు శ్రీశైలు
అరే తమ్ములారా
రాయపోలు సిరిసేలు ఎక్కడున్నా?
ఉన్నారా?
ఉన్నామే.
ఏమైంది ఈ మధ్య మొత్తం పలకరిస్తలేరు, మాట్లాడతలేరు.
నీతో ఏం పని ఉంది?
ఈ తాళ్ళ వచ్చిన కాడికి మొత్తం కనిపిస్తలేరు మీరు.
ఈ కులం చల్లని కులం కాబట్టి
కులం సల్లగా ఉంది, పెద్ద పెద్ద కురమిటి కాడ కనబడుతున్నావు నాడు.
చిన్న కులం
వీళ్ళు సలవ ఉండపాటికి ఇంత తింటున్నాం, టైంకి ఇంత మంచిగా ఉంటున్నాం కాబట్టి నేను యాద చేస్తలేము.
కనబడుతున్నాం.
కడుపు నిండంత సేపు ఊళ్ళో ఉంటున్నారు.
ఊరి ఉంటున్నాం.
కడుపు నిండాకనేమో బీరప్ప గుడి కాడుంటున్నారు.
గుడెంకా
కడుపు నిండాక బీరప్ప గుడి అనుకుంటారు. ఉత్తరం వచ్చిందిరా, ఉత్తరం ఎక్కడ ఉత్తరం అనేది?
అయ్యమ్మ, ఈ బాణం ఓంద్ర ఓ వెంకటిగా
ఆరి ఉత్తరం ఎక్కడ ఉత్తరం రా ఇది?
ఇది ఎట్లా ఉంది?
ఇది మన పట్నం అయితే కాదు,
ఏడు మంది
మన పట్నం కాదు,
కాదు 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 కాదు.
మన పట్నం దారా ఇది? మన పట్నంలో కిషోడి బాణం ఉన్నదిరా.
లేదురా. కొత్త బాణం ఇది, కొత్త బాణం ఎట్లా?
నువ్వు అన్నీ ఉంటావా సిరిసి?
ఇసొంటి బాణం ఎన్న చూడలేదు తమ్ముళ్ళారా. బాణాన్ని కళ్ళవారు చూసి ఏడు మంది మలిశెట్టి రాజు ఏమంట ఉన్నారే? ఉత్తరాన్ని కళ్ళవారు చూసి ఉత్తరాన్ని చదివి ఏమంట ఉన్నారు మలిశెట్టి రాజులు? వింటారు వింటారు తమ్ములు. ఈడికి దగ్గర మడ్డేడు మామరము లోపల, మడ్డేడు మామరము లోపల రేణుక ఎల్లమ్మ గర్భాన పుట్టిండు బాలపరశురాముడు. మన మేన బొమ్మడిది రామయ్య ఉన్నాడు రా తమ్ముడు. మేన బొమ్మడిది రామయ్య మనతోని ఆటలాడుకొని పాట పాడుకోవడానికి మన దగ్గరికి వస్తున్నాడు ఉత్తరం పంపించిండు వాడు.
కాదురా, మరి అంత గెలవాలంటే మన వల్ల అయితే అదిరా.
రే
అన్న బాణము బాణం
అంతోని గెలవాలంటే నీ వల్ల అయితే అదిరా.
మన నలుగురితోటి కాదు కానీ
నలుగురం కాదురా, 7 మంది ఉన్నాం.
7 మంది మన తోటి కాదు కానీ దాని దుకాణం ఉంటది.
కాదురా, మనం 7 మంది, ఆడొక్కడే పీక్తారా మన ఏమన్నా?
అరే
ఆడు ఏం ఇక్కడ ఆడు మనం పని చేసిపోతాడు.
అరే నువ్వు ఊరుకులాడకు, ఎక్కుతా కురుకులాడకు.
ఆరే అరే మన పని చేస్తాం రెండవారా?
ఏం కాదు, మన పని చేస్తున్నావు.
కానీ ఆ తోట ఆటలాడినామనుకో నీ పిల్లలు నువ్వు కరువు అవుతావురా.
అవును అవును, పక్క నీ పిల్లకి నువ్వు కరువు అవుతావు.
అది రాదా? కాబట్టి మనం ఆటో ఆటలు గెలవాలంటే గెలవలేం.
గెలవలేము. మనం ఏం చేయాలి? ఇత్తు దోయాలి దానికి ఒకటి.
కానీ ఏది
ఓ ఇత్తు దోయాలి దానికి అంటున్నా.
దోయాలి కాబట్టి మనం ఉరకకుండా సరే ఊరికేటం కాలాల కట్టె పెట్టామంటే ఆడి కింద పడతాడు, కోడి వస్తుంది, పీట వస్తుంది.
కాళ్ళు లేపాలి. ఆడి కింద పడుతాడు. మన కాలు మనం బండి కూడా కాళ్ళు లేపినా గెలిచినట్టే.
ఏ మన కింద పడ్డా కానీ మన కాలు మీదకెళ్ళే ఉంటుంది.
కాదు మనం బడి కాడితే 7 మంది ఉంటాం.
లేపాలి.
అరే ఆ పని చేయి మరి, కింద వండుకొని కాళ్ళు లేపి ఆ మీకెళ్ళి.
అట్లా కాదు. అరే రే, మనము బడి కాడితే 7 మంది ఉంటాం.
నేను అక్కడే పోతే ఇంకోసారి
అవును అవును,
ఆడొక్కడు కూతకు వస్తాడు, మనం బట్ట ఒక్క దెబ్బకు వాటి ఇక్కడ వేసినామంటే పాయింట్ మనదే.
ఏ ఒక్క దెబ్బకి పట్టేదాం. గాడు ఎంతనే?
ఎంత?
అరే
ఏ కాదు.
ఓరి తమ్ములారా, ఈడికే దగ్గర మన మేనబొమ్మది మన రాజ్యం వస్తున్నది. ఉత్తరాలు పంపిండు తమ్ములారా. 40 ఎకరాల జంగల్ జమాను తయారు చేసిన 7 మంది శెట్టి రాజులైనా బంగారు సింహాసనం వేసినారే. బంగారు సింహాసనం మీద రతాయి చెల్లగంపినారా.
అరే
అరే
గుంత తీద్దాంరా.
మాటుకుందా మాటుకుందా.
మాట గుంత తీసినాక తిన్నాక బొక్కలు అస్తరంటలు ఇక్కడ నల్గొండ దిక్కేస్తారు, మన దిక్కు ఏరు. కానీ ఇక్కడ అరే సోదులు డబడాలు
సుల్కత్తి
అదేమరా నీ అత్తగారు పెట్టింది అది గిట్ట పెట్టు.
లాస్ట్ పిల్లకాయలు ఉంచుకుంటుంది అది.
అరే మాటుగుంత తీసి మాటుగుంత లోపల కత్తులు కటార్లు పాకులు పల్లాలు ఈ ఊరికి వచ్చిన సంధి తాళ్ళెల్లంలోకి వచ్చిన సంధి శుక్రవారం నుంచి ఇచ్చినప్పుడల్లా 4 పుల్ బాటిల్ ఇస్తారు, 2 కడర్ల బీర్లు ఇస్తారు.
హలో
కాదరే
ఆ తాగిన ఖాళీ సీసాలన్నీ ఎన్కేసినాం. అరే సీసాలు వల్ల కొడతాం రా,
దిగుతుంది. ఒకటి కాకపోతే ఒకటి దిగుతుంది.
పలగొడదాం రా, పలగొడితే దిగుతానికి.
ఏ అట్లా కాదు, కరెక్ట్ పెట్టాలి, కరెక్ట్ పెట్టాలి, ఏదైనా ఒకటి దిగుతుంది,
ఏ కరెక్ట్ కరెక్ట్ పెడితే దానికి అల్లకి పోతుందిరా.
కాబట్టి అరే ఇగో సొప్పటోళ్ళతో దెబ్బ కొట్టురా.
దిగుతుంది, దిగుతుంది.
కట్నం రే. బంగారు సింహాసనం వేసినాం, మాట పోతుంది ఓన్యం.
అరే
మా అత్తగారు పెట్టి చేస్తున్నారు అల్ల రే.
అరే
రాముడు వచ్చేసరికి ఏమనాలనుకుంటున్నావు? నేనే కూర్చుంటా అంటే నేనే కూర్చుంటా, నేనే కూర్చుంటే మన నిన్న మొన్న ఇక్కడ అన్న సంతర్పణ పెట్టిరు కదా మన ఇంగ్లీష్ తలాకుల కాడ కుక్కలు కొట్లాడిన చూడు, అట్లా కొట్లాడాలి వాళ్ళు వచ్చే వరకు.
అవును, ఎందుకు?
కానీ నువ్వు ముందే ఏతల పిల్లవా ఎక్కువ ఉరుకులాడతావు నువ్వు.
నేను
ఈడు ఉరుకులాడతాడు ఎక్కువ, నువ్వు ఎక్కువ ఉరుకులాడకు.
ఈడు దుంకుడు బెల్లం, ఈడు దుంకుడు బెల్లం, ఈడు దుంకుడు బెల్లం.
అరే.